అంతర్రాష్ట్ర పార్ధి దొంగల ముఠా నిందితుల అరెస్టు వివరాలను నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ వెల్లడించారు. నల్లగొండ, సంగారెడ్డి జిల్లాలతో పాటు రాచకొండ పరిధిలోని జాతీయ రహదారులపై ఆపిన వాహనాలు లక్ష్యంగా చోరీలకు, హత్యలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను అరెస్టు చేసినట్టు తెలిపారు. నిందితుల నుంచి పదిహేడు వేల రూపాయలు, స్క్రూ డ్రైవర్, రెండు కత్తెరలు, వెండి పట్టీలు, ఒక టార్చ్ లైట్ స్వాధీనం చేసుకున్నారు. నిందితులపైన రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు కేసులున్నాయని ఎస్పీ తెలిపారు.
ఇంట్రాగేషన్ ప్రకారం మొత్తం నలుగురు ఉన్నారండి. అందులో మనం ఇప్పుడు ఇవాళ ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ పేర్లు కూడా అప్ప పాండ్రంగా, వయసు ముప్పై సంవత్సరాలు, ఇంకోటి శుభం అశోక్, ఇతను ట్వంటీ ఫైవ్ ఇయర్స్. వీళ్ళిద్దరు మన కస్టడీలో ఉన్నారు. ఇంకా ముగ్గురు శశిపాల్ ఇంకా అనిల్, వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి కూడా మనము స్క్రూ డ్రైవర్ ఒకటి, కత్తెరలు రెండు, సెవెంటీన్ థౌజండ్ క్యాష్, ఇంకా మేము నిన్న పట్టుకోకన్నా ముందే అదే రోజు రాత్రి చౌటుప్పల్లో కూడా ఒక హెచ్బీ బై నైట్ చేసినారు. పట్టీలు దొంగతనం చేసిన తర్వాత వాళ్ళ క్రమంలో మళ్ళీ సిటీ వైపు వెళ్తున్నప్పుడు మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. విక్టిమ్స్ ఒకవేళ ఎక్కువ రెసిస్ట్ చేయకుండా మనీ ఇచ్చేస్తే ఏం కాదు, వాళ్ళు మనీ తీసుకొని కొంచెం రెండు మూడు దెబ్బలు కొట్టి వెళ్ళిపోతారు. కానీ ఒకవేళ రెసిస్ట్ చేస్తే మాత్రం చంపేదాకా తీసుకెళ్తారు. మేము చేసిన ఇంట్రాగేషన్ ప్రకారం కటంగూరులో అయిన కేసులో కూడా ఆ విక్టిమ్ చనిపోయిన వాడు కూడా బాగా రెసిస్ట్ చేసినారు. అందుకే అతని కాళ్ళు చేతులు కట్టేసి స్క్రూ డ్రైవర్తో అతను చంపినారు. అదే స్క్రూ డ్రైవర్ మనం ఇవాళ రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు మొత్తం రాచకొండ కమిషనరేట్లో హైవేకి సంబంధించి మొత్తం పన్నెండు కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. ఎక్కడికక్కడే అఫెన్స్ చేసి మళ్ళా రొటీన్గా ప్లేసెస్ చేంజ్ చేస్తూ ఉంటారు. సో అందరు కలిసి మేము done it. But majorly D S P గారు, సిసిఎస్ విష్ణు వీళ్ళందరూ కూడా they done a very good work అండి.